So good morning friends, welcome to my channel. ఈరోజు April 10th 2025 current affair. So first current affairs వచ్చేసి ఏంటి అని అంటే ఏప్రిల్ 10th ఈరోజు అంటే ఈ డే యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే పబ్లిక్ సెక్టార్ డే అనమాట. అంటే ప్రభుత్వ రంగ దినోత్సవం అనమాట. సో భారతదేశ ఆర్థికాభివృద్ధికి ప్రభుత్వ రంగ సంస్థలు అందిస్తున్నటువంటి సహకారానికి గుర్తుగా ఈ డేని నిర్వహించడం అనేది జరుగుతుందన్నమాట. మరి ఎవరి ఆధ్వర్యంలో అంటే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ప్రకారము మన దేశంలో 389 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయన్నమాట. ఓకేనా? అలాగే స్వయం ప్రతిపత్తి పనితీరు ఆధారంగా ఆర్థిక శాఖ వీటిని మహారత్న, నవరత్న, మినీరత్న అని మూడు రకాలుగా కూడా వర్గీకరించడం జరిగింది. సో ఈ ప్రస్తుతం మన ఇండియాలో 14 మహారత్నాలు ఉన్నాయి, 26 నవరత్నాలు ఉన్నాయి, 59 మినీరత్నాలు ఉన్నాయన్నమాట. ఓకేనా? క్యాగ్ ప్రకారము అంటే మనకి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ప్రకారము 2023 మార్చి 31 నాటికి మన దేశంలో 761 రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. మరి దేశంలో అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు 389 అయితే రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు వచ్చేసి 761 అనమాట. అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల మధ్య పోటీని, సామర్థ్యాన్ని పెంపొందించాలి అనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం 1973 ఏప్రిల్ 10న Standing Conference of Public Enterprises, దాన్ని స్కోప్ అని అంటారనమాట. సో దీన్ని ఏర్పాటు చేసింది. ఎందుకు అనంటే ఈ స్కోప్ని ప్రభుత్వ రంగ సంస్థల మధ్య పోటీని, సామర్థ్యాన్ని పెంపొందించాలని. ఓకేనా? అలాగే 1976 నవంబర్లో ఇది దేశంలోని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటికీ ప్రాతినిధ్యం వహించే సంస్థగా కూడా గుర్తించడం అనేది జరిగిందనమాట. అయితే స్కోప్ యొక్క వ్యవస్థాపక దినోత్సవాన్ని గుర్తించడానికి అనువుగా 2010 ఏప్రిల్ 10న మొదటిసారి ఈ పబ్లిక్ సెక్టార్ డే అనేది నిర్వహించడం జరిగింది. ఎప్పుడంటే 2010లో. సో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలకు స్కోప్ ఎమినెన్స్ అవార్డులు కూడా ప్రకటించడం జరుగుతుందన్నమాట ఎవ్రీ ఇయర్. ఓకేనా? అది మనకి ఫస్ట్ కరెంట్ అఫైర్. మరి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సలేశ్వరం జాతర అనమాట. ఈ సలేశ్వరం జాతరనే తెలంగాణ అమర్నాథ్ అని కూడా అంటారు. మరి ఇది ఎక్కడ ఉంది అంటే నాగర్ కర్నూలు జిల్లా నల్లమల అడవుల్లో ఉంది, లింగాల మండలంలో. ఇక్కడ దేవుడు ఎవరు అంటే లింగమయ్య, వీరభద్రుడు, గంగమ్మ వీళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మన సలేశ్వరం జాతర అనేది రేపు ఏప్రిల్ 11th నుంచి స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ 11th నుంచి 3 డేస్ వరకు జరగనుందనమాట. సో ఏ సందర్భంగా అంటే చైత్ర పౌర్ణమి నాడు స్టార్ట్ అవుతుందన్నమాట. సో స్థానిక పూజారులు చెంచులు ఉంటారు కదా, వీళ్ళే పూజారులు అనమాట అక్కడ ఆ టెంపుల్లో. అది second current affair. Third current affair వచ్చేసి ఏంటి అంటే ఏఐ అంతరాలను తగ్గించేందుకు జీరో ల్యాబ్స్లో ఐఐటిఎం ప్రవర్తక్ టెక్నాలజీస్తో ఒప్పందం అనమాట. సో అంటే ఏఐ యొక్క అంతరాలను తగ్గించడానికి జీరో ల్యాబ్స్ ఉంది కదా, ఈ జీరో ల్యాబ్స్ తోటి ఐఐటిఎం అంటే ఏంటంటే మనకి ఐఐటి మద్రాస్ వల్ల ప్రవర్తక్ టెక్నాలజీస్ అనేది ఒప్పందం అనేది చేసుకుందనమాట.
ఏఐ అంతరాలను తగ్గించేందుకు, డీప్ టెక్ స్టార్టప్ ఆవిష్కరణలో సవాళ్లను అధిగమించేందుకు ఐఐటి మద్రాస్, ఓకే, ఐఐటి మద్రాస్కు చెందినటువంటి ఐఐటిఎం ప్రవర్తక్ టెక్నాలజీస్ మరియు కాలిఫోర్నియా కేంద్రంగా నడుస్తున్న జీరో ల్యాబ్స్, అంటే ఈ జీరో ల్యాబ్స్ అనేది కాలిఫోర్నియా కేంద్రంగా నడుస్తుందన్నమాట. సో దీనితోటి మన ఐఐటిఎంకి చెందినటువంటి ప్రవర్తక్ టెక్నాలజీస్ ఒప్పందం అనేది చేసుకుందనమాట. ఓకేనా? అట్లాగే ఇదేంటి అంటే సెంటర్ ఆఫ్ ఏఐ రీసెర్చ్ను ప్రారంభించాలి అని చెప్పేసి ఇవి రెండు కూడా డిసైడ్ అయ్యాయన్నమాట. ఎవరు అంటే ఐఐటిఎం ప్రవర్తక్ టెక్నాలజీస్ మరియు కాలిఫోర్నియా కేంద్రంగా నడుస్తున్నటువంటి జీరో ల్యాబ్స్. ఏంటి అని అంటే ఏఐ అంతరాలను తగ్గించడం కోసం సెంటర్ ఆఫ్ ఏఐ రీసెర్చ్ను ప్రారంభించాలి అని నిర్ణయించారు. ఈ ఒప్పందంలో కాంపాక్ట్ ఏఐ అనే తొలి వర్షన్ను కూడా వీళ్ళు ఆవిష్కరించడం అనేది జరిగిందనమాట. సో సిపియు ఆధారంగా సమర్థమైనటువంటి ఏఐ పరిష్కారాలను కనుగొనే అంశంపై సిఓఏఐఆర్ అనేది దృష్టి సారిస్తుందన్నమాట. ఏంటి అంటే సెంటర్ ఆఫ్ ఏఐ రీసెర్చ్ అనేది సిపియు ఆధారంగా సమర్థవంతమైనటువంటి ఏఐ పరిష్కారాలను కనుగొనే అంశంపై ఇది దృష్టి సారించడం అనేది జరుగుతుంది. అట్లాగే గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుంది కదా, ఈ గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్లతో సంబంధం లేకుండా సిపియులతోటే ఏఐ ఫౌండేషనల్ మోడల్స్ తయారు చేయడానికి ఈ కాంపాక్ట్ ఏఐ అనేది సహాయపడనుందనమాట. అంటే జీపీయూతో మనకు సంబంధం లేకుండా సిపియులతోటే ఇది మోడల్స్ తయారు చేయడానికి అనువుగా ఇది ఉపయోగపడుతుంది అనమాట ఈ కాంపాక్ట్ ఏఐ. ఈ ఏఐని భారత్లోని శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు అభివృద్ధి చేయడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే రఫేల్ యుద్ధ విమానాలు. మన భారత నౌకాదళం అనేది 26 ప్రత్యేక రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుందనమాట. సో దీనికోసం ఫ్రాన్స్ దేశంతో 64,000 కోట్లు ఒప్పందం అనేది కుదుర్చుకుందనమాట ఇండియా. ఓకేనా? ఇండియా ఫ్రాన్స్ తోటి 64,000 కోట్ల ఒప్పందం కుదుర్చుకుంది. దానిలో భాగంగా 26 ప్రత్యేక రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుంది. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 2035 కల్లా భారత్కి సొంత అంతరిక్ష కేంద్రం అనేది రానుంది. రైజింగ్ భారత్ సమ్మిట్ 2025 పేరుతో ఏర్పాటు చేసినటువంటి సదస్సులో మనకి కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి అయినటువంటి జితేంద్ర సింగ్ గారు తెలిపారు, 2035 కల్లా మన భారత్కి సొంత అంతరిక్ష కేంద్రం రానుంది అని చెప్పేసి. అలాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పంచాయతీ పురోగతి సూచిక అనమాట. మనకి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఉన్నాయి కదా మనకి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, ఆ లక్ష్యాలను సాధించే ఉద్దేశంతో 2022-23 నాటికి మన దేశంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు సాధించినటువంటి పురోగతి ఆధారంగా కేంద్ర పంచాయతీరాజ్ విడుదల చేసినటువంటి సూచికలో ఫస్ట్ ప్లేస్లో గుజరాత్ ఉంది, సెకండ్ ప్లేస్లో తెలంగాణ ఉందన్నమాట. సో మొత్తం 9 కొలమానాల ఆధారంగా ఈ సూచికను అనేది రిలీజ్ చేస్తారు. అవి ఏంటి అంటే పేదరిక నిర్మూలన, పంచాయతీలలో జీవనోపాధి పెంపు, ఆరోగ్యం, చిన్నారులకు అనుకూలమైనటువంటి సౌకర్యాల కల్పన, త్రాగునీరు, పారిశుద్ధ్యం, పచ్చదనం, అలాగే మౌలిక వసతుల్లో స్వావలంబన, సామాజిక భద్రత, సుపరిపాలన, మహిళలకు అనుకూల విధానాలు. ఈ 9 కొలమానాలలో వీళ్ళు ఇండెక్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. 5 పార్ట్గా రిలీజ్ చేస్తారు. అచీవర్స్ వచ్చేసి 90 నుంచి 100 మార్క్స్ వస్తే వాళ్ళు అచీవర్స్లో ఉన్నట్టు, 75 to 90 ఉంటే ఫ్రంట్ రన్నర్, 60 to 75 అంటే పర్ఫార్మర్, 40 to 50 ఉంటే ఆస్పిరెంట్, 40 ఉంటే బిగినర్ అనమాట. అయితే దేశంలో ఏ పంచాయతీకి కూడా అచీవర్స్ హోదా అనేది దక్కలేదు. మరి ఫ్రంట్ రన్నర్లో గుజరాత్లో 346 పంచాయతీలు వస్తే తెలంగాణలో 270 పంచాయతీలకు ఫ్రంట్ రన్నర్లో ఉన్నాయన్నమాట. పర్ఫార్మర్ స్టేజ్లో వచ్చేసి గుజరాత్లో 13,781 పంచాయతీలు ఉంటే తెలంగాణలో 10,099 పంచాయతీలు పర్ఫార్మర్ స్టేజ్లో ఉన్నాయి. ఆస్పిరెంట్లో వచ్చేసి గుజరాత్ 491 అయితే తెలంగాణ 2,390 పంచాయతీలు ఆస్పిరెంట్ స్టేజ్లో ఉన్నాయి. అట్లాగే బిగినర్లో వచ్చేసి గుజరాత్లో బిగినర్లో ఏమీ లేవు, తెలంగాణలో మాత్రం 9 పంచాయతీలు బిగినర్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. అది మనకి సిక్స్త్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి మనకి సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే త్రివిధ దళాల మహిళల సముద్ర ప్రదక్షిణ. అంటే వీళ్ళు త్రివిధ దళాలకు చెందినటువంటి 11 మంది మహిళలు ఉంటారు కదా, ఆ మహిళలు ఏప్రిల్ 7న హిందూ మహాసముద్ర ప్రదక్షిణకు శ్రీకారం చుట్టారు. అంటే వీళ్ళు హిందూ మహాసముద్రం చుట్టూ ప్రదక్షిణ చేయడం కోసం, చుట్టూ తిరిగి రావడం కోసం వీళ్ళు యాత్ర స్టార్ట్ చేశారనమాట. ఎక్కడి నుంచి అంటే ముంబైలోని Indian naval water manship training centre నుండి ప్రారంభమైంది వీళ్ళ యాత్ర అనమాట. మొత్తం 55 రోజులు వీళ్ళ యాత్ర అనేది కొనసాగనుంది. 4000 నాటికల్ మైళ్ళు వీళ్ళు ప్రయాణించనున్నారనమాట. ఇందులో ఆర్మీ నుండి 6 మెంబర్స్, నేవీ నుంచి ఒకరు, వైమానిక నుంచి 4 అనమాట. సో మొత్తం 11 మెంబర్స్, టోటల్ 55 డేస్ అనేది వీళ్ళు యాత్ర చేయనున్నారు. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.